Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ ఫి మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం, తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఈ థర్డ్ క్వాలిటీ, సెకండ్ క్వాలిటీలు అన్నీ కలిపి చూసుకుంటే ఇరవై రూపాయల నుంచి ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Twenty rupees to seventy rupees third quality and second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ ఐటెంలు అన్నీ కలిపి చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి ఎనభై, తొంభై, నూరు రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Seventy rupees to hundred rupees first quality. ఇక అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే నూట ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. One twenty rupees Anantapuram top rate. తర్వాత తిరుపతి టమాటా ధరలు తెలుసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలో ఇరవై ఏడు కేజీల బాక్సులు తొంభై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే పలికాయి. Ninety rupees to one sixty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట అరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One sixty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two seventy rupees first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.